Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అండి. ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. 2 ప్యాకెట్స్ మష్రూమ్ తీసుకున్నాను. మనకి సిటీస్లో ప్యాకెట్స్లో వస్తాయి కదండి, అవి కొంచెం బ్లాక్ షేడ్లో వచ్చుంటాయి. ఆ పైన లేయర్ కనుక మనం ఈ విధంగా రిమూవ్ చేసుకునేసి కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు. లేయర్ తీసేసి కర్రీ చాలా బాగుంటుంది. ఆ లేయర్ మొత్తం తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను నేను. ఒక బౌల్ తీసుకునేసి బౌల్లో కొంచెం సాల్ట్ వేసుకునేసి సాల్ట్ వాటర్లో మష్రూమ్స్ అన్నీ వాష్ చేసుకుంటున్నానండి. సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుంటే దాని మీద ఏదైనా క్రిములు ఉన్నా అవన్నీ పోతాయి బాగా. ఒక 2-3 సెకండ్స్ మనం సాల్ట్ వాటర్లో ఆ విధంగా వదిలేసి వాష్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ నార్మల్ వాటర్తో కూడా కడుక్కొని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్లో టమోటాస్ అయితే కట్ చేసుకున్నాను. 2 పెద్ద సైజు టమోటాలు తీసుకునేసి ఇవంతా మిక్సీ జార్లో పట్టుకోవాలి. తర్వాత కొంచెం వెల్లుల్లి యాడ్ చేసుకున్నాను, కొంచెం అల్లము, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనవసరం లేదండి. కొన్ని పల్లీలు ప్లేస్లో మీరు నువ్వులైనా జీడిపప్పున యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకునేసి బౌల్ వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకునేసి ఆయిల్ ఈ విధంగా మష్రూమ్స్ని ఫ్రై చేసుకోవాలండి ఒక 2-3 మినిట్స్. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మష్రూమ్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అది అబ్జార్బ్ అయిపోకుండా ఉంటుంది. సాల్ట్ యాడ్ చేసుకునేసి ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఈ విధంగా వస్తే చాలు. తర్వాత అదే బౌల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకునేసి ఒక 5-6 లవంగాలు అండ్ కొంచెం యాలకలు, చెక్క అండ్ జీలకర్ర అండ్ ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకునేసి ఈ విధంగా యాడ్ చేసుకున్నామండి. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా,
మిక్సీ పట్టుకున్న గ్రేవీని అయితే ఇప్పుడు ఆనియన్స్లోకి యాడ్ చేసేసుకోవాలండి. అది ఇవన్నీ పచ్చివే వేసాం కదా మనం, టమోటాస్ అవన్నీ. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఫ్లేవర్ కోసం ఒక 2 are 3 పచ్చిమిర్చి యాడ్ చేశాను. పచ్చిమిర్చి జస్ట్ ఫ్లేవర్ కోసమేనండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ కొంచెం మనకు పైకి అబ్జర్వ్ అయ్యేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత కొంచెం ధనియా పౌడర్ అండ్ కొంచెం పసుపు, కారం అండ్ సాల్ట్ యాడ్ చేసేసుకునేసి ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం పక్కన ఉడకబెట్టుకున్న ఫ్రై చేసుకున్నటువంటి మష్రూమ్స్ కూడా యాడ్ చేసేసి వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఈ విధంగా వాటర్ యాడ్ చేయకుండా వదిలేసేయాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మనం ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మష్రూమ్స్ ఒక 5 to 10 minutes ఉడకాలి కదా. ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని వాటర్ యాడ్ చేసుకునేసి ఒక 5 to 10 minutes మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసేయాలి.
చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయినట్టే. ఆయిల్ అనేది కొంచెం అబ్జార్బ్ అయిపోయింది కదా, సో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా అయితే మనం కొంచెం వచ్చేసి గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అండ్ కొంచెం కస్తూరి మేతి అండ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. కస్తూరి మేతి యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చపాతీల్లోకైనా, రైస్లోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.